మనం నిత్యం చేసే దీపారాధన ఎంత పవిత్రమైనదండి. ముక్కోటి దేవతల్ని ఆహ్వానించే ఒక ప్రక్రియ దీపారాధన చేయటం అంటే. మరి దీపారాధన చేసేటప్పుడు మనం పఠించవలసిన అద్భుతమైన శ్లోకం ఏంటో తెలుసా? శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే. ఈ శ్లోకాన్ని పఠిస్తూ కనుక మనం దీపారాధన చేస్తే అది ఇంకా మరింత శక్తివంతంగా అయితే మారుతుందంట. మరి నెక్స్ట్ టైం మీరు కనుక దీపారాధన చేసే ముందు ఈ శ్లోకాన్ని పఠిస్తూ దీపారాధన చేయండి. నచ్చిందా? ఒక లైక్ ఇచ్చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Namasmarana ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. సో that మేము ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరో అద్భుతమైన శ్లోకంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.